క్రైమ్ డైరీకి స్వాగతం. ఉత్తరప్రదేశ్లో మానవత్వం సిగ్గుతో తలదించుకునే ఘటన చోటు చేసుకుంది. పగ ప్రతీకారంతో రగిలిపోయిన ఓ యువకుడు ఓ మహిళను అత్యంత కిరాతకంగా చిత్రహింసలు పెట్టి చంపాడు. ఈ ఘటన వివరాలు మీకోసం. వివరాల్లోకి వెళ్తే కిషన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో Servesh నిషాద్ అనే 25 ఏళ్ల యువకుడు నీతూదేవి అనే మహిళపై తీవ్రమైన పగ పెంచుకున్నాడు. తన తండ్రి మరణానికి ఆమెనే కారణమని బలంగా నమ్మాడు. ప్రతీకారం కోసం ఒక కిరాతకమైన పథకం పన్నాడు. పథకంలో భాగంగా నీతూదేవిని నమ్మించి కూరగాయలు కొందామని చెప్పి మార్కెట్కు తీసుకువెళ్లాడు. అక్కడ ఆమెకు బలవంతంగా మద్యం తాగించాడు. ఆమె మత్తులో తూగి స్పృహ కోల్పోయే స్థితికి వచ్చాక తనలోని రాక్షసుని బయటకు తీశాడు. మత్తులో ఉన్న ఆమెను దాడికి తెగబడ్డాడు. ముఖంపై పిడిగుద్దులు కురిపించి కింద పడేసి విచక్షణ రహితంగా కొట్టాడు. అంతటితో ఆగని ఆ నరరూప రాక్షసుడు ఆమె ప్రైవేట్ పార్ట్స్ పై చేయి పెట్టి అంతర్గత అవయవాలు పూర్తిగా దెబ్బతినే వరకు చిత్రహింసలు చేశాడు. ఆమె ప్రాణం పోయే వరకు నరకం చూపించాడు. హత్య తర్వాత మృతదేహాన్ని ఎవరు గుర్తుపట్టకుండా ఉండేందుకు శరీరంపై దాడి చేసి సమీపంలోని దమా కాలువ దగ్గర పొదల్లో పడేశాడు. కొన్ని రోజుల తర్వాత ఆ ప్రాంతంలో తీవ్రమైన దుర్వాసన రావడంతో స్థానికులు అనుమానంతో పోలీసులకు సమాచారం అందించారు. రంగంలోకి దిగిన పోలీసులు పొదల్లో కుళ్ళిపోయిన స్థితిలో ఉన్న మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. విచారణ చేపట్టిన పోలీసులు నిందితుడు సర్వేష్ను అదుపులోకి తీసుకొని తమదైన శైలిలో విచారించగా అసలు నిజం ఒప్పుకున్నాడు. నా తండ్రిని ఆమె విషం పెట్టి చంపింది, అందుకే ప్రతీకారం తీర్చుకున్నా అని వెల్లడించారు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర సంచలనం సృష్టించింది. ఒక అనుమానం ఇంతటి దారుణానికి ఎలా దారితీస్తుందో విషయంపై పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు.